Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 18వ తేదీ ఏప్రిల్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా యాక్షన్ మొత్తం, అన్ని మండీల యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు చూసుకుంటే, ముందుగా ఈ పొడికాయలు చూసుకుంటే ఇవి 80 రూపాయల నుంచి మొదలై 90 రూపాయలు, 100 రూపాయలు, 120, 130 రూపాయల వరకు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగింది. 80 రూపాయల నుంచి 130 వరకు అయితే పొడికాయలు పలికాయి. 80 rupees to 130 rupees ఈ గోలీకాయలు. ఇక మిక్సింగ్ కాయలు చూసుకుంటే మచ్చకాయలు, మిక్సింగ్ కాయలు ఉండేవి. ఇవి 150 రూపాయల నుంచి మొదలై 160, 170, 180, 190, 200 వరకు అయితే ఈ మిక్సింగ్ కాయలు పలికాయి. 150 rupees to 200 rupees mixing కాయలు. 150 నుంచి 200 వరకు అయితే మిక్సింగ్ కాయలు పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవి చూసుకుంటే ఇవి 200 నుంచి మొదలై 210, 220, 230, 240, 250 వరకు అయితే సెకండ్ క్వాలిటీలు మీడియాలు పలకడం జరిగింది. 200 rupees to 250 rupees second quality medium. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే ఇవి 250 రూపాయల నుంచి మొదలై 260, 270, 280, 300, 320, 340 రూపాయల వరకు అయితే క్లాస్ కాయలు పలకడం జరిగింది. 250 రూపాయల నుంచి 340 రూపాయల వరకు అయితే క్లాస్ కాయలు పలికాయి. 250 rupees to 340 rupees class. ఇంకా ఈరోజు అయితే టాప్ రేట్ చూసుకుంటే ఒక మండీలో అయితే 380 రూపాయలు అయితే పెద్ద ఐటమే టాప్ రేట్ పలికింది. కొన్ని మండీలు చూసుకుంటే 330, 340 టాప్ రేట్లు పలికిన ఒక మండీలో 380 రూపాయలు టాప్ రేట్ పలికింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ధరలు కూడా ఇక నిన్నలాగే ఉన్నాయి. దిగుమతి అయితే పెరగడం జరిగింది మదనపల్లిలో. ధరలు అయితే నిన్నలాగే వచ్చాయి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.